నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 45వ డివిజన్ పరిధిలోని అయోధ్యాపురానికి చెందిన ఇలసారపు జ్యోతి ఈ నెల 17న తీవ్ర జ్వరంతో ఎంజీఎం ఆసుపత్రిలో చేరింది. చికిత్స నిర్వహించిన వైద్యులు రక్తం ఎక్కించాల్సిందిగా సూచించారు. ఈ క్రమంలో జ్యోతి రక్త నమూనాలను సేకరించి పరీక్షలు నిర్వహించారు. రక్తం తక్కువగా ఉండడం, రక్త కణాల సంఖ్య పడిపోవడంతో అత్యవసర పరిస్థితుల్లో రక్తం ఎక్కించాలని జ్యోతి బంధువులకు సూచించారు.
అక్కడ హైదరాబాద్ పంపిద్దాం. తప్పు ఎట్లా జరిగిందో వాళ్ళని దొరకబట్టి యాక్షన్ తీసుకుందాం. ఇక్కడ వస్తే మళ్ళీ మీకేమన్నా అంటే ఫర్దర్ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకేమన్నా రెస్పాండ్ అవుతాడు బాబు. Give the more concern. Blood mismatch అయ్యి ఉంది సార్. మన సూపర్ సార్ కూడా మాట్లాడింటారు సార్. కొంచెం మా patient sir. Sir, sir, thank you sir, thank you very much. నేను ఎల్ఓసి, ఎస్ సార్, నేను ఎల్ఓసి ఇప్పిస్తాను సార్. What ever అది ఆరోగ్యశ్రీ కూడా ఉంది sir. Very well sir, thank you sir, thank you, thank you. Vilasagaram Jyothi అని అయోధ్యపురం గ్రామస్తురాలు. ఆమెకు నడుము నొప్పితో వచ్చి అడ్మిట్ అయింది హాస్పిటల్. సో బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ కాడ మిస్ మ్యాచ్ అయిపోయి బ్లడ్ ఎక్కేయడం జరిగింది. దానిపైన ఆర్ఎంఓ గారు ఎంక్వైరీ కమిటీ వేశారు. తక్షణం నా దృష్టికి వచ్చింది. నేను కూడా మాట్లాడడం జరిగింది ఆర్ఎంఓ గారితో. దానిపైన కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా లీవ్లో ఉన్నారు. కలెక్టర్ గారు వచ్చినాక తప్పనిసరిగా కమిటీ రిపోర్ట్ ఏది ఇస్తారో వారిపైన చర్య ఉంటుంది. సో ఆమెకి ఇంకా కొంచెం బెటర్ ట్రీట్మెంట్ కోసం నిమ్స్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకు పాపం ఆమె చాలా భయంగా ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా భయాందోళనలో ఉన్నారు కాబట్టి ఎలాంటి భయానికి చెందనవసరం లేదు. డాక్టర్లు కంప్లీట్గా ఎంజిఎం సూపరింటెండెంట్ గారు వారి అన్ని విధాల చర్యలు తీసుకొని అంబులెన్స్, డాక్టర్ను, ఒక లేడీ పేషెంట్ అటెండెంట్ ఇచ్చి నిమ్స్కి షిఫ్ట్ చేస్తున్నారు. కాబట్టి వారికి ఎలాంటిది జరిగినా కూడా అన్ని విధాలు చూసుకునే విధంగా ముందుకు వెళ్తున్నాం. నేను కూడా అక్కడ నిమ్స్ డైరెక్టర్ గారు బీరప్ప గారితో కూడా మాట్లాడడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడారు. సో పేషెంట్ను పంపించమన్నారు. పోగానే తక్షణమే అడ్మిట్ చేసుకుని వారికి కావాల్సిన ట్రీట్మెంట్, బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.